Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంటే ఆ అమ్మాయి మీద ఇంతకు ముందు అనుమానం వచ్చినప్పుడు అప్పుడే చెప్పాల్సింది కదా, నువ్వు ఇట్లా చేయడం నాకు ఇష్టం లేదని.
లేదండి. నేను ఆమెని నేను నా ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించా. నిజం చెప్పాలంటే.
ఓకే.
ఆ అమ్మాయి ఎప్పుడైతే కొన్ని మెసేజ్‌లయి చూసానో, మేము బయటికెళ్ళినప్పుడు, హోటల్‌కెళ్ళినప్పుడు కొన్ని మెసేజ్‌లు చూసా ఆ పిల్ల ఫోన్‌లో.
అంతగా అంత ఏమున్నాయి నువ్వు అనుమానం పడే అంత మెసేజ్లు?
ఇక వాళ్ళేదో మాట్లాడుకుంటున్నారు. ఆ అబ్బాయి ఎవరో రాజు అంట.
ఓకే.
రాజు ఆహ్, పద్దాక రీల్స్ పంపిస్తున్నాడు. ఈ పిల్ల కొన్ని సార్లు రెస్పాండ్ అవ్వలేదు. కొన్నిసార్లు ఆహ్, లవ్ సింబల్ పెట్టేది. వాట్సాప్‌లో కూడా ఈ పిల్ల పెట్టిన ప్రతి స్టేటస్‌కి ఆడు ఆహ్, క్యూటీ అనో ఏదో ఒకటో మెసేజ్‌లు పెట్టేవాడు. అవన్నీ చూసా నేను.
ఓకే.
ఇంకసలు చూద్దాం అనుకున్నా. కానీ ఈ పిల్లతో నేను రిలేషన్‌లో ఉన్నా. ఆహ్, నాకు ఆ ఇది ఎక్కడ పోతదో అని చెప్పి నేను చూడలా. సరే అని చెప్పి ఇక ఆ పిల్లొచ్చేసరికి మళ్ళీ ఆడ ఫోన్ ఆడ పెట్టేసా నేను.
ఓకే.
నేను మళ్ళా ఇక ఫోన్ పట్టించుకోలే. దాని తర్వాత కూడా నేను ఆహ్, ఇక నేను హ్మ్, ఇట్లా ఏంటి అని ఆ పిల్లని ఏ రోజు అడగలేదు నేను.
ఎందుకురా అబద్ధం చెప్తున్నావు? అడిగావు కదా, నీకు నేను చెప్పాను కదా మా అన్నయ్య అని, ఎందుకు నన్ను బ్లేమ్ చేస్తున్నావు?
ఎప్పుడు చెప్పావు నువ్వు?
నేను ఆ రోజే చెప్పాను కదా హోటల్లో, నువ్వు ఆ రోజు అడిగావు కదా ఎవరని.
మేడం నాకు చెప్పలేదు మేడం.
నేను చెప్పాను మేడం, తను అబద్ధం చెప్తున్నాను, నేను చెప్పాను.
నాకు
అన్నయ్య అని చెప్పిన తర్వాత అంటే ఇంత అనుమానం ఎందుకు అని.
అహా! లేదు మేడం. నాకసలు చెప్పలేదు. నాకు చెప్తే నేను ఆ రోజు ఇప్పటి వరకు కూడా నేను ఏ రోజు ఆ పిల్ల మీద అనుమాన పడలేదు మేడం నేను. నిజంగా చెప్తున్నా.
కాదు మౌనిక గారు, అన్నయ్య లవ్ సింబల్స్ క్యూటీస్ అని ఎందుకు పెడతాడు?
సత్య ప్రమాణం చెప్తున్నాను మేడం నేను.
ఓకే.
ఏ రోజు కూడా నిజం మేడం.
ఏమంటారు? ఆ.
సత్య ప్రమాణం చెప్తున్నా మీకు. అసలు ఏ రోజు నేను ఇప్పటిదాకా ఆ పిల్ల ఆహ్, నా డిపార్ట్‌మెంట్ కాకపోయినా వేరే దాంట్లో ఉన్నా సరే, ఆహ్, నైట్ షిఫ్ట్‌లెళ్ళినా సరే, నేను ఆ అమ్మాయికి అంత ఫ్రీగా ఇచ్చేసా.
ఏమమ్మా?
అది ఎప్పుడు ఈ- ఇవన్నీ ఎప్పుడు మీ త్రీ ఇయర్స్ రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు జరిగినవే.
త ఆ! <clears throat> అవును మేడం. అవును. ఆ! దిగేది. సరే నేనే ఏమనేటోడిని కాదు. ఎందుకు అనవసరంగా అనుమానం పెట్టుకుంటే అది ఇంకా ఇదయిద్దని చెప్పి నేను ఎప్పుడు కూడా కామ్‌గా ఉన్నా. నేను పెద్దగా పట్టించుకోలా. అదే ఇవాళ ఇంత కొంప ముంచుద్దని నాకు తెలీదు. ఇప్పుడు అక్కడి దాకా ఎందుకు, ఇవాళ వచ్చేటప్పుడు కూడా
బైక్ మీద దిగినప్పుడు కొలీగ్స్ అని నమ్మిన వాడు ఇప్పుడు అన్నయ్య అంటే నమ్మడానికి ప్రాబ్లం ఏంటి నీకు? ఏ అప్పుడున్న నమ్మకం ఇప్పుడు లేదా నీకు?
మేడం మేడం ఒకళ్ళు కాదు మేడం. చాలా మంది మెసేజ్‌లు పెట్టేవాళ్ళు మేడం.
What?
Madam హ్మ్. ఈ పిల్ల నాకు కాలేజీలో తెలుసు ఫస్టు. నేను సీనియర్.
ఓకే.
అదే నాతో మాట్లాడడానికి బాగా ప్రయత్నించేది. సరే ఫస్ట్‌లో నేను అంత ఎంకరేజ్ చేయలేదు నేను. నే నేనే దూరం పెట్టా కావాలని. <smacks lips> బానే ఉంటది చూడటానికి. ఈ పిల్లకి కూడా బానే ప్రపోజల్స్ ఎళ్ళినాయి అప్పుడు. తర్వాత ఏమైంది? నేను ఎప్పుడైతే నా డిగ్రీ అయిపోయి బయటకొచ్చినామో అప్పటినుంచి మేము యాక్టివ్‌గా ఉన్నాం. బయట తిరిగినాం. అటు ఇటు అన్నీ అయినాయి. ఎన్నైనా సరే ఈ పిల్ల పద్ధతి మార్చుకోవట్ల.
కుక్కతోక వంకర అన్నట్టుగా చేస్తుంది ఇప్పటికి.
కాదు, త్రీ ఇయర్స్ బిఫోరే అన్నారు, మళ్ళీ కాలేజ్ దగ్గర నుంచే తెలుసు అంటున్నారు. ఏంటి అసలు స్టోరీ ఏంటి అసలు మీది? కాదు, ఇప్పుడు యాజ్ ఎ ఫ్రెండ్లీ వేలే ముందే చెప్పాను, ఫస్ట్ నుంచి నీకు కౌన్సిలింగ్ కావాలంటే తనకి ఏమైనా ఉపయోగపడాలనుకుంటే క్లియర్ కట్గా మీ స్టోరీ మాకు చెప్పాలి. ముందేమో మూడేళ్ళు అంటున్నారు, ఇప్పుడు మరి కాలేజ్ దగ్గర నుంచి అంటున్నారు.
అంటే కాలేజ్ దగ్గర నుంచి స్టార్ట్ అయిందా? నీకు మాల్‌లో స్టార్ట్ అయిందా మీ స్టోరీ?
మేము డిగ్రీ చేసేటప్పుడు ఈ అమ్మాయి నా జూనియర్ అండి. నా డిగ్రీ అయిపోయిన తర్వాత నేను జాబ్ కోసం వచ్చా హైదరాబాద్. నాకు రెండు మూడు సార్లు ఫోన్ చేసింది. ఏంటి ఎక్కడున్నావు ఏంటని. పెద్దగా రెస్పాండ్ అయ్యేవాడిని కాదు. అప్పటికే ఈ పిల్ల వేరే వాళ్ళతో రిలేషన్‌లో ఉంది.
కాలేజ్ స్టోరీ అంటారు, కాలేజ్ నుంచి తెలుసు అంటారు. ఏమా అసలు రాజా చెప్పేది నిజమేనా? అసలు ఎప్పుడు స్టోరీ స్టార్ట్ అయింది? ఇప్పుడేమో మూడు సంవత్సరాలు అంటున్నాడు, ఆయనేమో అప్పటి నుంచి కాలేజ్ నుంచి అంటున్నాడు. అసలు స్టోరీ ఏంటి పూర్తిగా?
తను చెప్పింది నిజమేనండి. కాలేజీలో తను నా సీనియరు. ఒకరోజు ఎగ్జామ్స్ టైంలో చదువుకుంటుండగా తను కనిపించాడు. అప్పటినుంచి తను ఇష్టపడ్డాను. ఫాలో అవుతున్నాను. కానీ తను మాట్లాడే ధైర్యం చేయలేకపోతున్నాను. ఆ తర్వాత మాట్లాడాను. సమ్ డేస్ తర్వాత <smacks lips> తా తనకి నాకు సెట్ అవ్వదు. తను యాక్సెప్ట్ చేయడేమో అనిపించి అలాంటి టైంలో వేరే పర్సన్‌కి నేను దగ్గరయ్యాను. అతనితో దగ్గరైన తర్వాత అనుకోకుండా తిను నా లైఫ్‌లోకొచ్చాడు మళ్ళీ.
అతను ఉన్నాడు కదా, మళ్ళీ ఇతన్ని ఎట్లా యాక్సెప్ట్ చేసావు?
ఫస్ట్ నుంచి తినంటే ఇష్టం కదా! తిను నాకు దక్కడేమో అంటే తను యాక్సెప్ట్ చేయడు, తనకి నేను సరిపోను అన్న ఉద్దేశంతోనే వేరే పర్సన్‌కి వెళ్ళాను తప్ప తన మీద ఇష్టం లేక కాదు. కానీ అలాంటి పర్సన్‌కి నేనంటే ఇష్టం ఉంది అని తెలిసిన తర్వాత ఇంకా ఎక్కువ ఇష్టం ఉంటది కదా! ఎ ఇంకెవరున్నా కానీ వదిలేస్తాను కదా! తనకి దగ్గరవుతున్న టైంలో తిను మళ్ళీ రిటర్న్ వచ్చేసి తినంతట తినే నేను చెప్పకుండానే తనకిష్టం అని చెప్పేసరికి ఇంకా ఎక్కువుంటుంది కదా!
అక్కడ బ్రేకప్ చెప్పేసావా మరి?
నేను ఇష్టమైన పర్సన్‌కి.
అది ఇంకా కొనసాగుతూనే ఉందా ఇంతకీ?
అంటే ఫ్రెండ్‌లా మాట్లాడుతున్నాను.
ఫ్రెండ్ లాగానా?
ఫ్రెండ్ అలా ఎలా అంటావు?
ఏ ఒక అమ్మాయికి అబ్బాయిలు ఫ్రెండ్స్ ఉండకూడదా? అంత మాత్రానికి అది తప్పనుకని ఎలా అవుతుంది?
ఎంతమంది ఉంటారు ఫ్రెండ్స్ అయితే? ఒకళ్ళా ఇద్దరా? ఎంతమంది మెసేజ్‌లు పెడతారా నీకు ఫోన్‌లో?
సరే ఇప్పుడు మీరు మీరు కొట్లాడడానికి కొట్లాడుకోవడానికి కాదు కదా వచ్చింది. క్లారిటీగా చెప్పండి. ఇప్పుడు ఆ అబ్బాయి ఏమని మెసేజ్ చేస్తున్నాడు? ఆ అబ్బాయి తరపు నుంచి నీకేమని మెసేజ్‌లు వస్తున్నాయి?
ఫ్రెండ్లీగానే వస్తాయి. తిన్నావా? ఎలా ఉన్నారు? మీ రిలేషన్ ఎలా ఉంది? తను అని చెప్పేసి తిని గురించి కూడా అడుగుతారు. వీళ్ళిద్దరికి పరిచయం కూడా చేశాను. నా బాయ్ బెస్టీ అని.
బా,
బానే ఉంది కదా! అంటే చెప్పింది కదా! మళ్ళీ ఎందుకు అనుమానిస్తున్నావు?
అనుమానం అంటే మేడం ఫస్ట్ నుంచి ఇదే ఇదే చేసింది. ఆడితో ఉంది. మళ్ళీ నాతో ఉంది. నాతో తిరిగింది. ఇప్పటికి ఎంతమందితో చాటింగ్ చేస్తుంది. మళ్ళీ నేనే ఎవరితో అమ్మాయిలతో మాట్లాడుతున్నాను, అందరితో చాటింగ్‌లు చేస్తున్నా అని చెప్పి నా ఫోన్ నేనెప్పుడూ ఇచ్చేయలేదు మేడం నిజంగా.
మీరు చాలా ఉత్తముల్లాగా మాట్లాడుతున్నారే. అడగనా ఏమైంది శ్యామల? ఏంటి కరెక్ట్గా ఉంటాడా నీతోని?
లేదు మేడం. తనకి కూడా వేరే అమ్మాయితో అఫైర్ ఉంది.
అందుకే నన్ను దూరం పెడుతున్నాడు.
నువ్వు చూసావా? నీకు తెలుసా?
నేను చూసాను.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడమాకు, అర్థమైందా?
హలో, ఆవిడ చెప్పినప్పుడు మీరు సైలెంట్ ఉన్నారు కదా, చెప్పనియండి.
నువ్వు తెచ్చి
ఇవ్వండి.
కుక్కలా తిరిగాను మేడం దాని వెనకాల నేను. కు- కుక్కలాగా తిరిగా దాని వెనకాల.
నువ్వే నువ్వు కుక్కలా.
కాలేజీలో అది నా వెనక తిరిగితే బయటకు వచ్చాక నేను దానికి దానికి నేను ఫోన్ నేనే ఫోన్ చేసి చెప్పా. ఇప్పటిదాకా ఇప్పుడు నా వయసు ఇరవై ఐదేళ్ళు, నేను ఇప్పటి వరకు కూడా ఏ అమ్మాయికి I love చెప్పలా, చెప్పలేదు.
I love you చెప్పలేదు నువ్వు. ఫస్ట్ అండ్ లాస్టా?
ఈ అమ్మాయి అనుకున్నా.
Last, first and last అనుకున్నావు.
లాస్ట్ అని నేను చెప్పను మేడం.
అదే ఇందాక అన్నారు కదా మ్యారేజ్ చేసుకుంటానంటే అదే లాస్ట్ అవ్వాలి కదా అప్పుడు మరి.
లాస్ట్ వన్ లాస్ట్ అని చెప్పానంటే ఏంటి?
అంటే నాకు కొన్ని కారణాలు ఉన్నాయి మేడం నేను స్కిప్ అవ్వడానికి.
What?
మంచి.